హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ENTHA ANDAMAINA JEEVITHAM. ఇదొక చిన్న వీడియో అండి. మనకి బెంగళూరులో ఉండే కాటేరమ్మ అని ఒక టెంపుల్ అనమాట, అమ్మవారి టెంపుల్ అనమాట. టెంపుల్ వచ్చేసి బెంగళూరులో ఉండే హొస్కోటే దగ్గర ఉంటుందన్నమాట. సో ఈ టెంపుల్ కాటేరమ్మవారి టెంపుల్ అంటే అక్కడ మనకి గూగుల్ సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తుంది. కాకపోతే అక్కడ కాటేరమ్మ అని రెండు టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఒక్కటేమో ఇప్పుడు కొత్తగా రెడీ చేసుకున్న గుడి, ఇదేమో పాత గుడి అన్నమాట. ఈ గుడికైతే చాలా అంటే చాలా ఏళ్ల హిస్టరీ ఉందన్నమాట. సో మేమైతే సండే విజిట్ చేసామండి ఈ గుడికి. వెళ్దాం అనుకుని వెళ్ళాము. ఇంతకుముందు కూడా చాలాసార్లు వెళ్ళాము. కానీ నిమ్మకాయ దీపాలు పెడదాం అనుకున్నాను. కానీ అమ్మవారి టెంపుల్లో నిమ్మకాయ దీపాలు రావు కాలంలో పెడితే మంచిదని చెప్పి నాకు ఫ్రైడే పెడితే అసలు చాలా మంచిది. నాకు ఫ్రైడే టైం ఉండదు కాబట్టి, ఆఫీస్ వర్క్ అదే ఉంటుంది కదా, ఫ్రైడే అంతగా టైం ఉండదని చెప్పి నేను సండే అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. నేను మా ఆయన ఇద్దరమే వెళ్ళామన్నమాట. సో వెళ్ళి ఆ రోజు నిమ్మకాయ దీపం అది పెట్టి అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. సో అలంకరణ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ గుడి గురించి మీకు ఎవరికైనా డీటెయిల్గా కావాలి అనుకుంటే నన్ను కామెంట్ సెక్షన్లో మీరు అడగొచ్చు. నేను నెక్స్ట్ ఒక ఫుల్ వీడియోని గుడి ఎక్కడ ఉంది, ఆ డీటెయిల్స్ ఏంటి, ఎన్ని ఏళ్ళ పాతది అని చెప్పి పూజారితో కూడా మాట్లాడి తర్వాత నేను వీడియో అంతా డీటెయిల్గా మీతో షేర్ చేస్తాను. సో ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా అదృష్టవంతులనే అనుకోవాలి. ఎందుకంటే అమ్మవారి దర్శనం అనేది అంత సులభంగా అమ్మవారు తలుచుకుంటేనే ఇవ్వగలరు, కానీ మనం చూడాలనుకుంటే ఆమెను చూడలేము అంతే. సో నాకు అలా అనిపించింది. నేను చాలా రోజుల నుంచి అసలు 3-4 మంత్స్ నుంచి ప్లాన్ చేసుకుంటే ఈ సండే కుదిరిందనమాట నాకు వెళ్ళటానికి. సో అమ్మవారే రప్పించుకోవాలి మనల్ని, అంతే, మనం అంత అలా అనుకోవాలి ఇంకా. సో ఇదండి వీడియో. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా పెద్ద వీడియో అయితే కాదు, జస్ట్ ఒక 2-3 నిమిషాల వీడియో అంతే ఇది. సో వీడియోని ఎండ్ దాకా చూడండి. ఇక్కడ పూల అలంకరణ అనేది చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆ చుట్టుపక్కలంతా పూల పంటే ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియోని కూడా మీతో షేర్ చేసుకున్నాను కాటేరమ్మ టెంపుల్ గురించి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో ఈ గుడి గురించి నాకు చాలా విషయాలు తెలుసుకోవాలని కూడా ఉంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెలుసుకొని ఖచ్చితంగా వీడియో చేస్తాను. మరి హొస్కోటె భాగంలో ఉండేవాళ్ళు మీరు ఎవరైనా ఈ గుడిని ఎంతమంది చూశారు అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. వారు చూడని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే అమ్మవారి గురించి మహిమలు అంత ఉంటున్నాయి. ఇక్కడ ఏదైనా కోరుకొని మనం కొబ్బరికాయ కడితే అది మనకి నెరవేరుతుందని చెప్తున్నారు. సో ఆ కొబ్బరికాయ ఎలా కట్టాలి, సో ఏంటి అనేది నేను డీటెయిల్గా మీకు చెప్తాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పిల్లలు పుట్టని వాళ్ళు కూడా చాలామంది వచ్చి సొంత ఇల్లు కోసం పిల్లలు పుట్టని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు చాలామంది వచ్చి అమ్మవారి దగ్గర సో ఇలా కొబ్బరికాయ కడితే వాళ్ళకి కోరికలు తీరాయి అని చెప్పి చాలామంది కూడా అనుకుంటున్నారు. సో నాకు కూడా అట్లా వినిపించినాయి అనమాట. మేము అలా చెప్పిన తర్వాత సరే వెళ్ళి ఒకసారి చూద్దాం అన్నట్టుగా వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్తే దగ్గరలోనే ఒక 2-3 కిలోమీటర్స్ దగ్గరలోనే 2 టెంపుల్స్ ఉంటాయన్నమాట అమ్మవారి.
ఒకటేమో ఇది పాతకాలం టెంపుల్ అనమాట. ఈ ఫస్ట్ టెంపుల్ ఇక్కడ ఉద్భవం అమ్మవారు ఉద్భవమూర్తి అంట. సో ఇక్కడేమో అమ్మవారి పాత టెంపుల్. కొత్తగా కూడా ఒకటి పెట్టారండి. అక్కడ కూడా జనాలు బాగా వెళ్తూ ఉంటారు. నేను కూడా ఒక 2 సార్లు అక్కడికి వెళ్ళాను. మరి నాకెందుకో తెలీదు, ఇక్కడ పాత గుడిలో ఉన్న అమ్మవారే నాకు బాగా నచ్చుతారు. కాసేపు ఇక్కడ కూర్చుందాం అని అనిపిస్తుంది అనమాట. నాకు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడంటే కొంచెం జనాలు ఎక్కువగా ఉంటారు. కాసేపు కూర్చోవాలంటే బయటకు వచ్చే కూర్చోవాలి, గుడి లోపల కూర్చోడానికి ఉండదు. చిన్న గుడి. ఇక్కడ ఉండేదేమో చాలా పెద్ద గుడి అనమాట. బయట అంతా కూడా మనకి గరుడగంబం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. నిమ్మకాయ దీపం పెట్టుకోవడానికి, అమ్మవారికి దీపాలు అవి మనం చూపించి దీపం అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. పూజ కూడా బాగా చేసిస్తారు. సో చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట ఇక్కడ. సో నాకైతే ఒక పూల దుకాణం అతను బయట పూల దుకాణం అవి ఉన్నాయి కదా, అంటే పూల షాపులు, టెంకాయ షాపులు అవన్నీ ఉంటాయి కదా. సో ఒక అతను చెప్పిరారనమాట నాకు. ఏంటంటే ఇక్కడికి వచ్చి ఎవరైనా ఇలా ఏదైనా మొక్కుకొని కొబ్బరికాయ కనుక మీరు కడితే అసలు మీరు మొక్కుకున్న మొక్కు తీరిపోతుందని చెప్తారు. సో అలా మనం ఏదైనా సొంత ఇంటి కోసము, పిల్లల కోసము, పిల్లల చదువుల కోసము, మరి మనుషులన్న తర్వాత కోరికలు అనేవి చాలా ఉంటాయి కదండి. సో అలా చాలా రోజుల నుంచి తీరని కోరికలు ఏమైనా ఉన్నప్పటికీ సో అక్కడికి వెళ్ళి మీరు మొక్కుకొని ఆ కొబ్బరికాయ కడితే అది అవుతుందని కూడా అంటారనమాట. మేము కూడా ఈ గుడికి వెళ్ళిన తర్వాత కొన్ని విషయాలను అయితే ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. మాకైతే సూపర్ అండి. అసలు ఎంత పవర్ఫుల్ అంటే అమ్మవారు. నేను ఇలా చెప్తున్నానని కాదు కానీ మీరు ఎవరైనా ఒకవేళ హొసకోటే దగ్గరలో ఉంటే, ఒకవేళ బెంగళూరులో ఉండేవాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎంతో సేపు పట్టదు మీకు, మ్యాక్సిమం అయితే ఒక 2-3 అవర్స్ పట్టొచ్చు పోయి రావటానికి, అంటే అక్కడికి వెళ్ళి రావటానికి. అమావాస్య పౌర్ణమి రోజు అయితే కనుక మీకు రష్ ఉంటుందని చెప్తారు గుడి. మేము కూడా ఒకసారి అమావాస్య అప్పుడు వెళ్తే చాలా జనం ఉన్నారనమాట. మాకు దర్శనం చేసుకోవడమే కుదరలేదు ఆ రోజు. అంటే మా చెల్లి వాళ్ళు ఊరికి వెళ్ళాల్సింది ఆ రోజు, అందుకే మాకు ఎక్కువ టైం లేదు. మేము అమావాస్య రోజు ఇక్కడ రష్ ఉంటుందని అస్సలు అనుకోలేదు. సడన్గా వెళ్తే రష్ బాగా రష్గా ఉందన్నమాట. సో అందుకే ఆ రోజు మేము దర్శనం చేసుకోకుండా వచ్చేసాము. మీరు గుడి చూడాలి, అమ్మవారి దర్శనం ప్రశాంతంగా చేసుకోవాలి అంటే గనక అమావాస్య పౌర్ణమి రోజు కాకుండా మిగతా రోజుల్లో వచ్చారనుకోండి, మంచిగా దర్శనం అనేది అవుతుంది, అమ్మవారి దర్శనం. ఈ అమ్మవారు అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. కాటేరమ్మ అని టెంపుల్ పేరు అనమాట. సో నేను అడ్రస్ అంతా కూడా ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చుంటాను, ఎవరైనా వెళ్ళాలనుకుంటే విజిట్ చేయండి. సో ఇది ఏంటంటే నేను చెప్పేదని కాదు కానీ అమ్మవారే నాతో చెప్పిస్తున్నారని నేను అనుకుంటున్నాను. Because of ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. సో చాలామంది పెట్టుండొచ్చు వీడియోస్, కాకపోతే నేను ఈ వీడియో చేస్తున్నది వచ్చేసి నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో నాకు మంచిగా అనిపించింది, ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు మంచిగా అనిపించింది, మనసుకి ప్రశాంతంగా ఉంది. సో అందుకే ఈ వీడియోనైతే నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఇదండి వీడియో. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు ఈ టెంపుల్ గురించి ఏమన్నా విషయాలు కావాలి అనుకునే వాళ్ళు నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.